శ్రీ గురు చరణకమలేభ్యో నమః. Srivallabha spiritual వేదికకు స్వాగతం. ఈ నవరాత్రులను మనం రమోత్సవంగా, అంటే mahalakshmi ప్రధానంగా ఒక్కొక్క mahalakshmi స్వరూపాన్ని అర్చించుకుంటూ వస్తున్నాం. ఈ క్రమంలో రేపు Sri Vidyalakshmi అర్చన. సాధారణంగా దేవీ నవరాత్రులలో మూలా నక్షత్రం నాడు saraswathipuja చేస్తాం. మనం lakshmi ప్రధానంగా చేస్తున్నాం కాబట్టి vidyalakshmi ప్రధానంగా రేపు అర్చన చేస్తున్నాం. ఆ mantram కూడా సాధన చేస్తాం. సంపద, విద్య కూడా ఒక సంపద. విద్య ఒక సంపద. అది ఉన్నవాడికి ఎక్కడా తిరుగుండదు, ఎవరూ దోచుకోలేని సంపద అది. అసలు విద్య ఎందుకు? ఇది మంచి, ఇది చెడు అని తెలియడానికి, ఇది నిజము, ఇది అబద్ధము, సత్యాసత్యములు అనేవి తెలుసుకోవడానికి విద్య అవసరం. సరే, సంపాదన, భుక్తి వీటికి ఇవాళ లౌకికమైన విద్యలన్నీ కూడా అవసరం, అత్యవసరం. వాటిని సాధించుకోవాలన్నా లౌకిక విద్యల్లో పారంగతులు కావాల్సిందే, దానికైనా vidyalakshmiని ఆశ్రయించవలసిందే. అలా కాదు, కొంత ఉన్నత స్థాయిలో తెలుసుకోదగినదేదో తెలుసుకోవాలి అనే తపన ఉన్నవారికైనా vidyalakshmiని ఆశ్రయించక తప్పదు. కనుక మనం vidyalakshmi సాధన, vidyalakshmi అర్చన చేయబోతున్నాం. ఎప్పట్లాగే Sri Vidyalakshmi నామావళిని PDF రూపంలో ఈ వీడియో క్రింద అందిస్తున్నాను. విధానం మామూలే, ఇప్పటిదాకా చేసుకుంటూ వచ్చిందే. పంచోపచార పూజలో పుష్పం సమర్పయామి అన్న దగ్గర ఈ నామాలను చదువుతూ తెల్లని పూలతోటి అర్చన చేయడం, ఇది విధానం. ఇక mantram, mantrasadhana కూడా సంఖ్య మామూలే, ఇప్పటిదాకా చేసినట్టే. స్ఫటికమాలతో 16 మాలలు japam. ఇప్పుడు ఆ మంత్రాన్ని మీకు అందించబోతున్నాను. ఓం ఐం ఓం vidyalakshmi నమః. ఓం ఐం ఓం vidyalakshmi నమః. ఓం ఐం ఓం vidyalakshmi నమః. ఇది mantram. ఈ మంత్రాన్ని స్ఫటికమాలతోటి 16 మాలలు జపించాలి.
ఈరోజు ఉదయం అందించిన వీడియోలో ఒక మాట చెప్పాను. మన అభిప్రాయాన్ని స్పష్టంగా, సున్నితంగా అవతల వాళ్ళకి అందించడం, తద్వారా మన మాటకు ఎదురు లేకుండా చేసుకోవడం అనే దానికోసం శ్రీమద్ ఆద్యాది mahalakshmi హృదయ స్తోత్రంలోని ఒక శ్లోకాన్ని కూడా అందిస్తానని చెప్పాను. ఆ శ్లోకాన్ని మీరు, మీ పిల్లలు, ముఖ్యంగా విద్యార్థులు ప్రతిరోజు శక్తి మేరకు పఠించే అవకాశం కల్పించుకోండి. ఇవాళ ప్రపంచంలో ప్రధానమైనది ఇదే, కమ్యూనికేషన్. మనకి కుటుంబంలో కానీ, సమాజంతో కానీ, సహోద్యోగులతో కానీ, పరీక్షలలో కానీ, ఇంటర్వ్యూల్లో కానీ, ఎక్కడైనా సరే ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ లోపం వల్లనే, వాటి లోపం వల్లనే మనం ఇబ్బంది పడుతున్నాం. మన అభిప్రాయాన్ని సరిగ్గా అవతలవాడు అర్థం చేసుకోకపోవడం, తప్పు అవతలవాడి మీద నెట్టేయద్దు. మనం అవతలవాడికి అర్థం కాలేదు అంటే రెండు కారణాలు. ఒకటి, మనం స్పష్టంగా మన అభిప్రాయాన్ని వాడికి వెల్లడించలేకపోవడం. రెండోది, వాడి ప్రిజుడిస్, అది పక్కన పెట్టేయండి, దాంతో సంబంధం లేదు మనకి. ఇప్పుడు వాడిని సంస్కరించడం మన పని కాదు, ఎదుటివాడిని సంస్కరించడం మన పని కాదు. మనం మన అభిప్రాయాన్ని సూటిగా, స్పష్టంగా, సున్నితంగా అవతల వాడి హృదయంలోకి ఎక్కేట్టు చెప్పడం, ఆ నైపుణ్యం మనకు కావాలి. ఇది అనేక రంగాలలో వినియోగించుకోవచ్చు, దానివల్ల లబ్ధి కలుగుతుంది. ఇప్పుడు ఆ శ్లోకాన్ని అందుకోండి. ఆ శ్లోకం కూడా వీడియో క్రింద అందిస్తాను. అశేష వాగ్జాడ్య మలాపహంత్రి, అశేష వాగ్జాడ్య మలాపహంత్రి నవం నవం సుష్టు సువాక్యదాయిని, నవం నవం సుష్టు సువాక్యదాయిని మమైవ జిహ్వాగ్ర సురంగ నర్తిని, మమైవ జిహ్వాగ్ర సురంగ నర్తిని భవ ప్రసన్న వదనే చ మే శ్రీ, భవ ప్రసన్న వదనే చ మే శ్రీ. అశేషవాగ్జాడ్యమలాపహంత్రి నవం నవం సుష్టు సువాక్యదాయిని, నవం నవం సుష్టు సువాక్యదాయిని. మంచి వాక్కును నాకు ప్రసాదించు. వాగ్జాడ్యమలాపహంత్రి, వాక్కులో ఉండే దోషం అనే మలాన్ని, అంటే దోషాన్ని, దాన్ని తొలగించు. మమైవ జిహ్వాగ్ర సురంగ నర్తిని, నా జిహ్వ అనే వేదిక మీద నర్తించు. భవ ప్రసన్న వదనే చ మే శ్రీ, నాకు ప్రసన్నురాలివి కా.
అశేష వాగ్జాడ్యమలాపహంత్రి నవం నవం సుష్టు సువాక్యదాయిని మమైవ జిహ్వాగ్ర సురంగ నర్తిని భవ ప్రసన్నా వదనే చ మే శ్రీ. ఇది శ్లోకం. మీరు ఎంతైతే అంత పఠించండి, మీ పిల్లల చేత పఠింపజేయండి. ఈ క్రమంలో vidyalakshmi అనుగ్రహాన్ని పొంది జీవితంలో ఉన్నత శిఖరాల్ని అధిరోహించడానికి పునాది వేసుకోండి. స్వస్తి. జై గురుదేవ్.